Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. ఇల్లాలకి వంట చేయడం కొత్త కాకపోయినా కూడా వంటగదిలో ప్రతిరోజు కుస్తీ పడుతూనే ఉంటాం కదండి. నా మార్నింగ్ రొటీన్ ఇవాళ మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే నేను డైలీ యూజ్ చేసే బ్లాక్ బీడ్స్ అంటే నల్లపూసల దండలు ఏవేవి యూజ్ చేస్తాను అనేది కూడా ఇవాళ వీడియోలోనే ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి వీడియో కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచే వీడియో అనేది చూసేయచ్చు అనమాట. ప్రతిరోజు ఎన్ని పనులు చేసుకున్నా కూడా పూజ చేసుకుంటే దాంట్లో ఉన్నంత తృప్తి ఇంకో దాంట్లో ఉండదనే చెప్పొచ్చండి. చాలా ఇష్టం అనమాట. ఇంకా కొన్ని రెస్ట్రిక్షన్స్ టైంలో అయితే మాత్రం తప్పకుండా స్కిప్ చేస్తామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా పూజ చేసేసుకుంటే. మన రామ్లల్లా అయితే అయోధ్యపురిలో కొలువై ఉన్నాడు కదా, అసలు ఎంత బాగున్నాడో, ఎంత బుజ్జిగా ఉన్నాడో చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంటుంది అనమాట. ఎన్నిసార్లు చూస్తున్నానో అన్నట్టండి. మళ్ళీ రామానంద సాగర్ రామాయణం గురించి ఇంతకుముందు చెప్పాను కదా, అది మళ్ళీ స్టార్ట్ చేశానండి చూడడము. ఈసారి యూట్యూబ్లో స్టార్ట్ చేశానమాట. ఇంతకుముందు హాట్స్టార్లో వచ్చేది, ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు యూట్యూబ్లో సిరీస్ ఉన్నాయన్నమాట, చూడడం అనేది స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఇంట్లో పూజ చేసేసుకుని తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నామండి. ప్రసాదం విషయంలో నేను అటుకులున్న అటుకులు పెట్టేస్తాను, లేకపోతే బెల్లం పొడి ఉన్న బెల్లం పెడతాను. చక్కెర అయితే మోస్ట్లీ అవాయిడ్ చేస్తానండి, మిస్త్రీ కానీ అలా పెడుతూ ఉంటానన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేయండి. మార్నింగ్ లేసేసరికి ఈరోజు కొంచెం లేట్గానే లేసానని చెప్పొచ్చండి. 5:30కి అలాగ లేసానమాట. అంటే నాకు ముందే ప్లాన్ ఉంటుంది, నేను రేపు ఇవి చేయాలి అని రెడీగా పెట్టుకుంటాను కాబట్టి మార్నింగ్ కొంచెం లేట్గా లేసినా కూడా హడావుడి లేకుండా పని అనేది చేసుకుంటానమాట. లేసేసి దేవుడి దండం పెట్టేసుకొని హాల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి ఫోటో ఫేమ్ ఉంది కదండి, అది ఆన్ చేస్తానమాట. అందులో సుప్రభాతం పెట్టుకుంటాము. నైట్ ఇల్లంతా కూడా నీట్గా సర్దేస్తానండి. అంటే సోఫాలన్నీ దులిపేసేసి పిల్లోస్ అన్నీ సెట్ చేసి పెడతానమాట. ఇంత సెట్ చేసి పెట్టినా కూడా పిల్లలు వెళ్ళేసరికల్లా మళ్ళీ చిందరవందరగా అయితే అయిపోతాయిలేండి. మళ్ళీ పిల్లలు మా వారు అందరూ వెళ్ళిన తర్వాత మళ్ళీ నీట్గా సెట్ చేసుకుంటాను. పండగ అయినప్పటి నుంచి మా ఇంట్లో డైనింగ్ టేబుల్ అయితే ఫుల్ రష్గా ఉంటుందండి. అన్నీ ఐటమ్స్ ఇక్కడే తీసుకొచ్చి పెడతారు. అలాగే మనం చేసిన పిండి వంటలు కూడా అక్కడే ఉంటాయన్నమాట. పిల్లలకు అందుబాటులో ఉంటే తింటారు కదా అని. ఎంత ఓపిక లేకపోయినా కూడా నైట్ నేను చేసే ముఖ్యమైన పని ఏంటంటేనండి, కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం అనమాట. ప్రతిరోజు భోంచేసేటప్పుడు అనుకుంటానమాట, అబ్బా ఈరోజు నాకైతే ఓపిక లేదు, నేనైతే బాసనలు తోముకోను, రేపు మార్నింగ్ తోముకుంటాలే అని చెప్పేసి పెద్ద బిల్డప్ ఇస్తాను. కానీ అలా చేయకడుక్కుందామని చెప్పేసి కిచెన్లోకి వెళ్తాను కదా, మా పిల్లలు మా వారు తినే లోపే బాసనలు అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటానమాట. మా వారు అంటారు ప్రతిరోజు కొట్టే డైలాగే అని చెప్పేసి. ఈ మధ్య అయితే పిల్లలకు కూడా జోక్ అవుతుంది, అమ్మ ఒక డైలాగ్ కొట్టేస్తుంది నాన్న, కానీ కిచెన్లోకి పోయి చూసినామంటే అన్నీ దోమేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఏంటంటేనండి, పొద్దున మనం కొంచెం లేటుగా లేసినా కూడా, కొంచెం బద్ధకంగా ఉన్నా కూడా పని అనేది త్వరగా అయిపోతుంది అనమాట. chikkudukaya curry కోసం అని చెప్పేసి మార్కెట్ నుంచి చిక్కుడుకాయలు తీసుకొచ్చిన వెంటనే వాటిని వాష్ చేసేసి ఈ విధంగా అయితే ఒలిసి పెట్టుకుంటానండి. ఒక్కోసారి వాష్ చేయలేదనుకోండి, మనం వండేటప్పుడు వాష్ చేసుకుంటానమాట. తర్వాత కుక్కర్లో వేసేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, కర్రీ అనేది త్వరగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్ ఇలా చేసుకుంటేనే మనకు టైం అనేది కలిసి వస్తుంది అనమాట. చిక్కుడుకాయలను బాగా వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుంటానండి. మరి 2-3 విజిల్స్ ఉంచామనుకోండి, అవన్నీ చిక్కుడుకాయలన్నీ గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది, కర్రీ అనేది బాగోదనమాట. ఇంకా తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టుకుంటున్నానండి. అంటే రైస్ అలాగే చిక్కుడుకాయ కర్రీ పంపిద్దాం అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చపాతీ చేస్తానండి. నైట్ పన్నీర్ కర్రీ చేశానమాట. ఆ పన్నీర్ ఉందండి, చపాతీ చేసేసాను అనుకోండి, పన్నీర్ కర్రీ చపాతీ తినేస్తారు, కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే ఇంకా యాజ్ it is అండి. ఇంకా నేను విజిల్ వచ్చేసిన తర్వాత కర్రీ అనేది స్టార్ట్ చేస్తాను. నా స్టవ్కు బ్యాక్ సైడ్ ఉండే బర్నర్స్ కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి నేను పాలు కానీ టీ కానీ బ్యాక్ సైడ్ అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కూడా మనకు ఒక విజిల్ వచ్చేసి పక్కన పెట్టేశానండి. కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకుని అందులో మనము యూజ్ చేసేంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. అంటే ఒక్కొక్కరు ఎక్కువగా వాడతారు, ఒక్కొక్కరు తక్కువగా వాడతారు కదండి. మనకు తగ్గట్టు ఆయిల్ అనేది వేసేసుకొని అందులో పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు ఉంటే కూడా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయిందండి, మార్కెట్లో లాస్ట్ వీక్ మర్చిపోయాను అనమాట తేవడం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఇష్టమైతే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న టమాటోస్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను మామూలుగా అయితే మన దగ్గర టైం ఉందనుకోండి, నేను ఇవన్నీ కుక్కర్లో వేయకుండా నేనైతే డైరెక్ట్గానే ఇలాగా అంతా ఫ్రై చేసేసి టమాటో అంది యాడ్ చేసిన తర్వాత ఇందులోనే చిక్కుడుకాయలు వేసేసి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. నా దగ్గర ఇప్పుడు తక్కువ టైం ఉంది కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే కర్రీకి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేశాను. అంటే ఇంతకుముందు చిక్కుడుకాయల్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను కదండి, ఎక్కువ అవ్వకుండా మనము సరిపడా అనేది యాడ్ చేసుకోవాలి. అది మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి, ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గిపోతుందండి. చూడండి, ఈలోపు నాకు చిక్కుడుకాయలు కూడా బాగా ఉడికిపోయాయి అనమాట. ఒక్కటే విజిల్ ఉంచానండి, బాగా ఉడికిపోయిందండి. ఇలా చేత్తో నలిపేసామనుకోండి, చూడండి ఈ విధంగా నలగాలన్నమాట. తర్వాత మనం ఎలాగో మనము టమాటో గుజ్జులో వేసేసి కొంచెంసేపు మగ్గనిస్తాం కాబట్టి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. చూడండి, మూత పెట్టేసి మగ్గనిచ్చాం కాబట్టి త్వరగా మగ్గిపోయింది. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి టమాటో అనేది బాగా మగ్గిపోతుందండి. తర్వాత ఇందులో మనము స్పైసీకి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చి కానీ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి మేము తినేదాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ టమాటోల నుంచి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత మనము ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని ఈ విధంగా వాటర్ ఉందనుకోండి, వాటర్తో పాటు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం డ్రైగానే కావాలనుకున్నాను కాబట్టి వాటర్ అనేది వడగట్టేసుకొని తర్వాత ఓన్లీ చిక్కుడుకాయలను ఇందులో యాడ్ చేశానండి.
నేను ఫస్ట్ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెమే వాటర్ యాడ్ చేశాను కాబట్టి నాకైతే వాటర్ ఎక్కువగా లేదండి. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇలాగే మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువ టైంలో సూపర్ టేస్టీ కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రైస్లో కానీ రోటీలో కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. ఈరోజు బాక్స్కు మా వారికి ఇదే కర్రీ అనమాట. చపాతీతో పాటు పంపిస్తాను. ఒకవేళ ఈ మెథడ్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి మిగిలిన దాంట్లో రైస్ కలిపేసుకుంటాను. ఈలోపు నాకు రైస్ కూడా విజిల్ వచ్చేసి ఇంకా తర్వాత ఆవిరి కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి చపాతీ చేసేస్తున్నాను. పిండి నైట్ తడిపి పెట్టానండి. రెండు చపాతీలు చేసేసి పన్నీర్ కర్రీ ఇచ్చాననుకోండి తినేస్తారనమాట. నేను పిల్లలు వెళ్ళిపోయే టైంకి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనే వాళ్ళను పంపిస్తానండి. అందుకోసమే నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ రెండు ప్రిపేర్ చేయాల్సింది వస్తుంది. ఒక్కోసారి అయితే బ్రేక్ఫాస్ట్కు లంచ్ బాక్స్కు ఒకే రెసిపీ చేస్తానండి. టిఫిన్ ఐటమ్స్ తీసుకెళ్ళడానికి ఇష్టపడరనమాట మా పిల్లలు. అందుకే రైస్ ఐటమ్స్ అలాగే చపాతీ కానీ పరాటా కానీ చేసి పంపిస్తూ ఉంటాను. పరాటా కూడా మోస్ట్లీ ఇష్టపడరండి. ఎందుకంటే పరాటా అనేది వేడివేడిగా తింటేనే బాగుంటుంది మమ్మీ, అక్కడ చల్లగా అయిన తర్వాత తినాలంటే తినాలనిపించేది అని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకోసమే మోస్ట్లీ రైస్ లేకపోతే చపాతీ పంపిస్తానమాట. తర్వాత కర్రీని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని కావాల్సినంత వరకు మాత్రం పిల్లల కోసం మాత్రమే ఈ కడాయిలో ఉంచేసి ఇందులోనే రైస్ వేసేసి కలిపి పెట్టేస్తానండి. కలిపేసి చల్లారబెట్టేస్తానమాట. రైస్ కూడా చాలా బాగా అవుతుందండి. కుక్కర్లోనే వండేస్తానమాట. కొంతమంది కుక్కర్లో బౌల్లో రైస్ పెట్టేసి చేస్తారు, నేనైతే డైరెక్ట్గా కుక్కర్లోనే వేసేస్తానండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ది అనమాట, అల్యూమినియంది కాదు. అల్యూమినియం కుక్కర్స్ అన్నీ కూడా నేను తీసేసానండి, స్టెయిన్లెస్ మాత్రమే వాడుతున్నాను అనమాట. చూడండి, ఇలా రైస్లో కలిపేసిన తర్వాత ఇందులోనే కొంచెం నెయ్యి వేసేసి కూడా కలిపేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలానే కలిపేసి పంపిస్తానమాట. విడివిడిగా పంపించానంటే మా పిల్లలు అంత కంఫర్టబుల్గా తినరనమాట. మమ్మీ అన్నీ కలుపుకొని తినాలంటే అక్కడ టైం ఉండట్లేదు, కలిపి పెట్టేసి అని చెప్పేసి అంటారు. అందుకోసం ఇలా కలిపేసి పెడతారనమాట. ఒక్కోసారి మా వారు కూడా అంటారనమాట, అక్కడ కలుపుకోవాలంటే ఎందుకు లేవే నువ్వే కలిపేసే అని చెప్పేసి అంటారు. మా వారికి కూడా అప్పుడప్పుడు పంపిస్తాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి స్కూల్కు కాలేజీకి. ఇంకా పిల్లల బ్రేక్ఫాస్ట్ కూడా సర్వ్ చేసేస్తున్నానండి. ఇంకా వాళ్ళు రెడీ అయి కూర్చున్నారనమాట, వాళ్ళకి ఇచ్చేస్తే తినేస్తారు. ఈరోజు నాకు మా వారికి కూడా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి, చపాతీ అండ్ పన్నీర్ కర్రీ అనమాట. నేను నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి షాహీ పన్నీర్ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ మలబార్ పరాటాస్ అనేది నేను ప్యాకెట్స్ ఫ్రోజన్వి దొరుకుతాయి కదండి మార్కెట్లో, అవి తీసుకొచ్చానమాట. ఇవి బాగా ఇష్టపడతారు మా పిల్లలు. ఈ పరాటాస్ నేను రెగ్యులర్గా అయితే యూజ్ చేయనండి, అప్పుడప్పుడు మాత్రమే యూజ్ చేస్తానన్నమాట. నిన్న ఒకటి షార్ట్ వీడియోలో నేనైతే ఈ పన్నీర్ కర్రీ పరాటా మాకు ఈరోజు నైట్ డిన్నర్ అని చెప్పేసి పోస్ట్ చేశానండి. దాంట్లో ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు పన్నీర్ కర్రీ రెసిపీ షేర్ చేయండి అని చెప్పేసి. నేను రెసిపీ అయితే షూట్ చేయలేదండి, అందుకే షేర్ చేయలేకపోతున్నాను, సారీ. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం తప్పకుండా రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇంకా పిల్లలు తినేసి వెళ్ళిపోయిన తర్వాత టీ పెట్టేసుకుంటున్నామండి.
అంటే పిల్లలు ఉన్నంతసేపు ఏదో ఒక హడావుడిలో ఉంటాము. ఇంకా ఎర్లీగా లేసామనుకోండి, పిల్లలు వెళ్ళకముందే టీ తాగేస్తామన్నమాట. ఈరోజు అయితే పిల్లలు వెళ్ళాక టీ పెట్టేసుకొని తాగామన్నమాట. అది అల్లం టీ, చాలా టేస్టీగా ఉందండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అయితే మనీ ప్లాంట్స్కి మళ్ళీ స్నానం చేయించేసానండి. అంటే ఇక్కడ మనము 20 డేస్కి కానీ 15 డేస్కి కానీ అలాగా ఇలా వాటరింగ్ చేసేసి ఆకులన్నీ బాగా కడిగేసామనుకోండి, గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసం నేను అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా కూడా నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కోసారి మర్చిపోయి అలా వదిలేసినా కూడా చాలా డల్గా అనిపిస్తాయి నాకు. వెంటనే ఇంకా ఎంత పని ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టేసి ఇంకా వీటిని అయితే వాష్ చేసిన తర్వాతనే ఇంట్లో పని అనేది స్టార్ట్ చేసుకుంటానండి. మనీ ప్లాంట్స్ అయితే గ్రోత్ చాలా బాగుందండి. డైరెక్ట్ సన్లైట్లో ఉంచకపోయినా కూడా లైటింగ్ మనకు ఎక్కువగా ఉన్న ప్లేసుల్లో మనీ ప్లాంట్ అనేది చాలా బాగా గ్రో అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవే నేను డైలీ వాడే నల్లపూసల దండలండి. చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ వెయిట్లో చాలా సింపుల్గా చాలా బాగుంటాయి అన్నమాట. నేను డైలీ యూజ్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన వీడియోస్లో చాలా వరకు చూసే ఉంటారులేండి. హౌస్ వైఫ్కి ఎన్ని గోల్డ్ దండలు ఉన్నా కూడా బ్లాక్ బీడ్స్ మీద ఉన్నంత ఇష్టము వేరే నగలపైన ఉండదని చెప్పొచ్చండి. నాకు కూడా అంతే అనమాట. నా దగ్గర ఎంత గోల్డ్ ఉన్నా కూడా, అంటే ఎక్కువ ఉందనుకోకండి, చాలా తక్కువ గోల్డ్ ఉన్నా కూడా, అంటే ఉన్న గోల్డ్లో కూడా నాకు బ్లాక్ బీడ్స్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఏ గోల్డ్ వేసుకోవాలనిపించదండి నాకైతే. ఎంత పెద్ద ఫంక్షన్స్కి పోయినా ఫంక్షన్స్లో మాత్రం యూజ్ చేసుకోవడమే అనమాట. మిగతా టైంలో అంతా బ్యాంక్లో ఉండడమే. ఇంకా నేనైతే ఇవైతే మాత్రం డైలీ యూజ్ చేసేటివండి. వీటిలో కూడా అన్నీ కూడా నాకు ఇవి గోల్డ్వి కాదు, ఒకటైతే నాకు ఆర్టిఫిషియల్దేనండి చైన్. ఇదైతే నా పెళ్ళప్పుడు చేయించుకున్నదనమాట. ఇది 14 గ్రామ్స్ ఏమో ఉందండి, చాలా బాగుంటుంది. ఈ బ్లాక్ బీడ్స్ చైన్ అయితే మిస్ అయిపోయి 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ నాకు నా చేతికి వచ్చిన బ్లాక్ బీడ్స్ అనమాట. లక్కీ బ్లాక్ బీడ్స్ అనమాట ఇది నాకైతే. ఇది ముగ్గురు కలిపి చేపించారండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానమాట. చాలా బాగుంటుంది. ప్రతిరోజు నా పుస్తలతో పాటు నా మెడలో ఉండే చైన్ ఏదైనా అనుకుంటే గిన ఇది మాత్రం అని చెప్పగలుగుతానండి. చాలా బాగుంటుంది. దీన్ని తీసిన క్షణం అంటూ లేదండి. ఇది మిస్ అయినప్పుడు మాత్రం ఇది ఎంత ఏడ్చానో నాకే తెలుసు. నాకైతే సెంటిమెంట్గా నాకు ఇదైతే బాగా కలిసి వచ్చిన బ్లాక్ బీడ్స్ అని చెప్పొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్దండి, ఇది చాలా చిన్నది, ఇది 6 గ్రామ్సే అనమాట. చాలా తక్కువ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీస్ పైకి కానీ డ్రెస్సుల పైకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ చైన్ అయితే కింది సైడ్కి 3 రౌండ్స్ వచ్చాయండి, 3 బాల్స్ వచ్చాయన్నమాట. కింద అయితే నల్ల పూసల గుత్తులాగా వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత చిన్న చాలా స్మాల్ సైజ్ బ్లాక్ బీడ్స్, మధ్య మధ్యలో గోల్డ్ బీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. 6 గ్రామ్స్లో మనకు బాగుందన్నమాట ఇది. నేను తీసుకుంటేటి మాత్రం మలబార్లో తీసుకుంటానండి. ఇది నెక్ వరకే ఉంటుందన్నమాట. ఇంతకుముందు చూపించింది మాత్రం పొడవుగా ఉంటుంది, ఇది నెక్ వరకే ఉంటుంది. చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అంటే చాలా ఇష్టం అనమాట ఈ చైన్ కూడా.
ఇంకా నెక్స్ట్ ఇదండి. ఇది గోల్డ్ కాదండి. ఇది కొని కూడా ఇంచుమించు 13-14 ఇయర్స్ అవుతుంది. ఇది ఒకసారి కలర్ ఫేడ్ అయితే మళ్ళీ కలర్ వేయించాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. 2 లేయర్స్ లాగా వచ్చిందనమాట. ఇది శారీస్ పైకి కానీ డ్రెస్సుల పైకి కానీ సూపర్గా ఉంటుంది అనమాట. వేసుకుంటే ఒక్కటి వేసుకుంటే చాలండి, ఇంకా ఏ నగలక్కర్లేదు. నేను మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఓన్లీ బ్లాక్ బీడ్స్ వేసేసుకుని ఏ నగలు వేసుకుంటా వెళ్ళిన ఫంక్షన్స్ కూడా ఉన్నాయండి. నాకు ఎక్కువగా అలంకరించుకొని వెళ్ళడం అంటే ఇష్టం ఉండదన్నమాట. సింపుల్గా ఇలాంటి దండలే ఇష్టపడుతూ ఉంటాను. అందుకోసమే ఇలా అయితే సింపుల్గా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే నా దగ్గర ఉందండి. ఈ మూడేనండి నేను రెగ్యులర్గా యూజ్ చేసేటి అనమాట. చాలా బాగుంటాయి, నాకైతే కంఫర్టబుల్గా అనిపిస్తాయండి. ఈ కలెక్షన్ చూసి మీకు ఎలా అనిపించిందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. ఆ మధ్య మెంతికూరను హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ కుండీలు అయితే ఖాళీగా పడి ఉన్నాయండి. మళ్ళీ మెంతికూర అలాగే ధనియాలు వేశానమాట, మళ్ళీ మెంతికూర కావాలి అని. కుండీలు ఖాళీగా ఉన్నాయంటే ఎప్పటికప్పుడు వాటిని ఫిల్ చేస్తూ ఉంటారంటే, అంటే ఏవో సీడ్స్ వేస్తూ ఉంటారనమాట. ఈసారి అయితే కొంచెం లేట్ అయింది. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.